Hi friends, welcome to Nithya cooking and vlogs. ఈ వీడియోలో మనం చూడబోతున్న రవ్వ కేసరి స్వీట్ అండి. రవ్వ కేసరి స్వీట్ చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. మనమైతే ఈ రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకుందాం అండి. 2 to 2-3 table spoon వరకు నెయ్యి అనేది నేను వేస్తున్నాను. ఈ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందులో రవ్వ అనేది యాడ్ చేద్దాం. నెయ్యి అయితే వేడెక్కుతుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే ఇంకా కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు చేస్తున్నాను. ఇప్పుడు మనం రవ్వ అనేది వేసుకుందాం. ఇది bombay రవ్వ అండి. రవ్వ కేసరి bombay రవ్వతోనే చేస్తారు. ఇది బాగా కలుపుతూ మిక్స్ చేస్తూ మనం దీన్ని వేయించుకుందాం. మంచి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని వేయించుకుందాం కలుపుతూ. అయితే గ్యాస్ స్టవ్ అనేది మాత్రం హైలో పెట్టకూడదు. హైలో పెడితే అడుగంటేస్తూ కలర్ అనేది త్వరగా చేంజ్ అవుతుంది. ఇది ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలి. మీడియం ఫ్లేమ్ అయినా పర్లేదు. ఇది కలుపుతూ తిప్పుతూ మనం కలుపుకుంటూ వేయించుకుందాం. ఇందులో ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే bombay రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1కి 3 కప్పులు అనేది మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మీరు ఏదైనా కప్పు తీసుకోండి, దాంతో 3 కప్పులు అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఏదో ఒకటి మాట్లాడాలని అలా అన్నాడు మేడం.
నేనైతే వాటర్ అన్నీ కూడా యాడ్ చేసాను. ఇది గడ్డలు లేకుండా మనం కలుపుతూ తిప్పుతూ మనం సిమ్లో పెట్టి మనం ప్రిపేర్ చేసుకుందామండి.
అంతేగాని ఈ పని చేసింది నేనేనని ఒప్పుకోనన్నమాట. తెలియకుండా ఉండదు, తెలిస్తే ఉండరు.
ఇది 5 మినిట్స్ తర్వాత నాకైతే చాలా దగ్గర పడింది.
మైనస్లో ముందే ఒప్పుకుంటే మంచిదేమో చూడండి.
ఇదైతే ఇలా టెక్స్చర్లోకి వచ్చింది. ఇప్పుడు మనం షుగర్ అనేది దీనిలో యాడ్ చేద్దాం. షుగర్ అయితే ఒక కప్పు bombay రవ్వకి ఒక కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు.
నా వంతు చూసుకోరేట్రా.
ఇది మనం షుగర్ అంతా కూడా కరిగేంత వరకు కూడా మనం దీన్ని కలుపుతూ తిప్పుదాం.
ఏమంటారు పట్టుకుంటే ఒట్టేయమంటారా?
అడుగంటకుండా మనం కలుపుకోవాలండి.
ఎవరి మీద?
షుగర్ అంతా కూడా కరిగి bombay రవ్వ షుగర్లో ఉడుకుతుంది.
కూతురి మీద.
చూడండి, ఫైనల్గా ఏదైతే ఇలా మంచి టెక్స్చర్లోకి వచ్చింది.
నీకుండేది కదా, ఎక్కడ
ఇప్పుడు నేనైతే దీంట్లో ఫుడ్ కలర్ వేసానండి.
నేను అసలు కూతురు.
రెడ్ ఫుడ్ కలర్ వేసాను. కావాలంటే మీరు కూడా వేసుకోవచ్చు, అయితే అదైతే ఆప్షనల్. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ వాటర్లో కలిపి నేను ఇలా అయితే వేసాను. ఇదంతా కలిసేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకుందాం మనం.
ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. దీనిలో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి అయితే ఇప్పుడు వేస్తాను. చూడండి,
నా బిడ్డ మీద నీకు డౌట్ వస్తుంది అత్తయ్య.
ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని నెయ్యి సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ మనం నెయ్యి అనేది యాడ్ చేసుకుందాం లాస్ట్లో. దీనిలో నేను జీడిపప్పు యాలకుల పొడి కూడా వేసానండి.
నేను కాదు నాన్న.
చూడండి, జీడిపప్పు యాలకుల పొడి కూడా నేను దీనిలో వేసాను. అయితే నేను వీడియోలో అయితే చూపించలేదు, నేనైతే మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. ఇదైతే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయిందండి రవ్వ కేసరి. చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అయిపోతుంది.
వేయించింది ఎవరు?
మీకు ఈ స్వీట్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత తక్కువ టైంలో రవ్వ కేసరి అనేది ప్రిపేర్ చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.